హలో అన్న, వందనాలన్నా.
అన్నా వందనాలన్నా.
ఆ నా ఫోన్ చేసినావు, నేను నీళ్ళకు పోయింటి.
అన్నా నా ఏం లేదన్నా, ఈ ఒకటి డౌట్ అడుగుతాను, ఇది యూట్యూబ్ లో పెట్టుకుంటాను, నీ ఫోటో పంపిస్తావు కదన్నా?
ఫోటోనా?
ఈ మాట్లాడే వాయిస్ రికార్డు యూట్యూబ్ లో పెట్టుకుంటాను, నీది ఒక ఫోటో పంపించాలి.
ఆ పంపిస్తా పంపిస్తలేనా?
అన్న నీ పేరన్నా?
పేరు లక్ష్మణ,
లక్ష్మణ. ఆ, మీ గ్రామం ఏది?
చెర్ల కూతురు.
ఆ, డోన్ నియోజకవర్గం కదా?
ఆ డోన్ నియోజకవర్గం, వెల్దుర్తి మండలం మనది, పత్తికొండ నియోజకవర్గం,
పత్తికొండ జిల్లా ఏదొస్తుంది మీకు?
కర్నూలే.
కర్నూలేనా?
ఆ
ఆ, ఆంధ్రప్రదేశ్. అన్న సెల్ నెంబర్ చెప్పాను ఒకసారి.
nine nine one eight two six one four double nine five.
Okay అన్న. నిన్ను అడిగే డౌట్కు నీకు దేవుడు ఏది బయలుపరిస్తే ఆ వచనాలు చూపాలి చూడు, అడుగుదునా?
సరే, ఇప్పుడు ఇప్పుడు అడుగుతావా ఎట్లా? ప్రేయర్ అయిపోయినా కదా.
ఇప్పుడే ఇప్పుడే ఇది లే లే మూడే నిమిషాలు అయిపోవాలి, ఇది లేట్ లే, వాయిస్ రికార్డు మూడే నిమిషాలు అడుగునా?
ఆహా, మైక్ ఇప్పుడు ఆన్లైన్ లో వస్తున్నాడు కదా అన్న, పెట్టినాను.
ఏమోలే, ఒక రెండు నిమిషాలు మాట్లాడు, రెండు నిమిషాలు ఎట్నోట.
ఉమ్, చెప్పు.
యేసు క్రీస్తు ప్రభును దేవుడని నమ్ముతే నమ్మిన వారు మీరు నరకానికి పోతారని నేను ప్రకటిస్తున్నాను.
ఆ ఆ ఆ
ఇది కరెక్టా తప్ప?
కరెక్టే.
ఏ విధంగా కరెక్ట్ అనేది మీరు ఒక రెండు వచనాలు ఆ వివరించాల. రెండు రెండు వచనాలు చెప్పినా పర్లే,
మనకు వచనాలు గుర్తులేదు కానీ చెప్పడానికైతే ఉంది.
లేకున్నా పర్లేదు, మాట చెప్పండి ఏదన్నా.
మనము నేను చదివేటప్పుడు అంటే ఒకరి గురించి కాదు, ఒకరి గురించి వ్యక్తిగతంగా మనకైతే తెలియదు. కానీ నాకు దేవుడు ఆయన కుమారుని ద్వారా నాకు బయలుపరిచినటువంటి ఆ వచనాలు అంటే బయ మన మత్తయి సువార్తలో ఉన్నాయన్నమాట. ఉమ్ మత్తయి సువార్తలో నేను చదువుతున్నప్పుడు పాత నిబంధనలో దేవుడు ఒక్కడే ఒక్కడే అని తను తాను తన గురించి బయలుపరుచుకుంటూ కుమారుని గురించి బయలుపరిచినాడు అనమాట. ఆయన బయలుపరిచినాడు. బయలుపరిచిన తర్వాత నాకు బోధించే వాళ్ళు కూడా క్రైస్తవులు, యేసు ప్రభు దేవుడని బోధించే వాళ్ళు కూడా, నేను కూడా వాళ్ళలో ఒక్కడిని అయిపోయి యేసు ప్రభు దేవుడు అని నమ్మేవాడిని.
అన్నా అన్నా ఈ వాయిస్ లో ఈ వాయిస్ లో అంత టైం ఉండదు.
ఆ నేను
దేవుడని నమ్మితే నరకమని ప్రకటిస్తున్నాము, అది కరెక్ట్ అనడానికి రెండు వచనాలు, అది నమ్మకూడదు అనడానికి రెండు వచనాలు చెప్పండి చాలు, అంతే.
ఆ మరి అయితే మరి కాదు, క్లారిటీగా చేస్తాను నేను, నేనే నీకు ఫోన్ చేస్తాలే.
క్లారిటీ ఆ వచనం కఠినంగానే స్పాట్లోనే దిగాల,
అదే అంతే అన్న. నేను ఏం చెప్తున్నానంటే దీన్ని రికార్డింగ్ చేసుకున్నా వద్దు, నీకు క్లారిటీగా రెండు వచనాలు నేను తీసి పెట్టుకొని చెప్తా.
తీసి పెట్టుకొని చెప్పే సందర్భం కాదు ఇది.
అంటే యూట్యూబ్ లో కాదు, కరెక్ట్, దాన్ని యూట్యూబ్ లో ఇప్పుడు పెట్టుకో.
నేనేమంటున్నా అంటే ఎమర్జెన్సీగా కడుపు నొప్పి వస్తే ఆడిపోతాము హాస్పిటల్కి వెళ్ళినట్టు నీ మనసులో ఏమని ఉంది అనేది ఇంపార్టెంట్.
ఆ,
నువ్వు ఆలోచన చేసి తర్వాత చెప్తా అంటే నువ్వు
నా మనసులో అంటే వచనాలు చెప్పాలా కదా, ఇప్పుడు వచనాలు లేకుండా అయితే చెప్తా.
ఆ వచనాలు లేకుండా చెప్పమంటున్నా కదా నేను. ఏదో మాట నీకు గుర్తుంటది కదా, ఏదో అంటే నువ్వు ధ్యానించినప్పుడు నీకు దేవుని ఆత్మ కొ- కొద్దిగా గుర్తుండదా?
ఆ యేసు ప్ర- ఉమ్. నాకు మొత్తం బైబిల్లో అయితే వచనాలు గుర్తున్నా కానీ బైబిల్లో మొత్తం నాలుగు గ్రంథాలలో ఉన్నాయి కదా, నాలుగు ఆ పుస్తకాలు. నాలుగు పుస్తకాలలో అయితే నాకు దేవుడు బయలుపరిచింది యేసు ప్రభుని దేవుని కుమారుడని అంగీకరించాలా, ఆయనను ప్రభువుగా, మళ్ళా ఇంకోటి ప్రభువుగా మన హృదయం మన హృదయంలో ఏమని ఆయనను ప్రకటించుకోవాలంటే, ప్రతిష్ఠించుకోవాలంటే ఆయన ప్రభువుగానే ప్రతిష్ఠించుకోవాలి మనం, దేవుడిగా కాదు కాదు మన హృదయంలో.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. దేవుడిగా కాదు. ఉమ్, ఉమ్,
ఇంకొకటి ఆయనను పేతురు చెప్పిన మాట, పేతురు చెప్పినటువంటి మాట యేసు ప్రభు ఉండి అందరు జనాలు అడిగితే వాళ్ళందరూ ప్రవక్తలను ఏలియాను వీళ్ళంతా నో మాలో బాప్తిసం ఇచ్చే యోహాను వీళ్ళంతా ఈ విధంగా అనుకుంటున్నారు ప్రభు అంటారు.
ఉమ్,
అంటే అయితే వాళ్ళ సంగతి వదిలేస్తే మీరు ఏమనుకుంటున్నారు నా గురించి, మీరు అయితే తిరిగినారు కదా ఇన్ని రోజులు, మీరేమనుకుంటున్నారు అన్నప్పటికీ అక్కడ పేతురు వచ్చేసి వెంబడే అడిగి అడగక ముందుకే ఏం చెప్తాడంటే ఆయన, నువ్వు సర్వశక్తి గల దేవుని కుమారుడవు క్రీస్తు అని నేను నమ్ముతున్నాను అని అంటాడు అనమాట.
ఉమ్, ఉమ్,
అంటే అప్పుడు సీమోను బర్యోనా నువ్వు ధన్యుడవు, నీకు ఇది మానవులు రక్త మాంసములు గల వాళ్ళు మనుషులు నీకు బయలుపరచలేదు, పరలోకమందున్నటువంటి నా తండ్రియే నీకు బయలుపరిచినాడు అని చెప్తాడు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు ధన్యుడవు, నీకు పరలోక తాళం చెవులు ఇస్తానని ఆడ ఇస్తాడనమాట.
సరే, మొత్తం పైన దేవుని కుమారుడని నమ్మమంటుంది, దేవుడు అని నమ్మితే నరకమేనా అయితే?
దేవుడని నమ్మిన వాళ్ళకి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నరకమే.
సరే మరి వందనాలన్నా. ఓ ఫోటో పంపండి, ఇది యూట్యూబ్ లో పెట్టుకుంటున్నా, ఫోటో పంపండి. అన్న.
ఓకే ఓకే ఓకేనా?
ఆ, ఆ. ఓకే అన్న.